అండి, మన శ్రీగాయత్రి farmer YouTube channel స్వాగతం. నా పేరు ఉప్పల్ రాజు. మీకు ఇప్పుడు ఇంతకుముందు తెలియజేసినట్టుగా మనం ఆడిమగ వడ్ల గురించి కూడా దాంట్లో వచ్చేటువంటి ఊస తిరుగుడు ఊస తిరుగుడు గురించి తెలియజేస్తున్నాను. చూడండి, ఇక్కడ చూసినట్టయితే ఊస తిరుగుడు అనేది ఏ విధంగా ఉందో ఆడిమగ వడ్లలో, దీన్ని కూడా ఏ విధంగా కంట్రోల్ చేసుకోవాలి ఏంటి అనే విషయాన్ని గురించి కూడా తెలియజేస్తున్నాము. ఇప్పుడు దీంట్లో మనకు ఆడి ఏమో లోపల ఉన్నాయి, పైన ఎత్తుగా ఉన్నాయేమో మొగ అన్నమాట. ప్రతి రైతు కూడా ఇది అబ్జర్వ్ చేసుకోవాలి. మనకేంటంటే లోపల ఉన్నాయి మొత్తం కూడా ఆడి వడ్లు, ఈ పైన ఎత్తుగా ఉన్నాయన్నీ కూడా మొగొడ్లు అన్నమాట. వీటిని అందుకోసమే ఆడి మొగ అని అంటారు. వీటి యొక్క దిగుబడి అనేది చాలా అధికంగా ఉంటుంది. మన మామూలు వరి అయితేనేమో ఎకరానికి మనకు ఐదు డబ్బాలు అవుతాయి. ఇవైతే మాత్రం మినిమము ఆరు నుంచి ఎనిమిది వరకు కూడా కావచ్చు. మనం చేసేటువంటి పెట్టుబడి మీద ఆధారపడి ఉంటది. కాబట్టి ప్రతి రైతు కూడా మీకు వాటర్ ఖచ్చితంగా మనకి అవైలబుల్ ఉంటే మాత్రం ఇది వాడుకోవచ్చు. హైబ్రిడ్ అన్నమాట ఆడి మొగ అనేది. అది వాడుకున్నట్టయితే దిగుబడి అనేది బెటర్గా ఉంటది, అన్ని విధాలా మంచిగా ఉంటది. ఇప్పుడు నెక్స్ట్ మనం ఇప్పుడు మెయిన్గా తెలియజేసే విషయం ఏంటంటే మనకు వచ్చేసి ఇగో ఇప్పుడు మొత్తం కూడా మెడవిరుపు వస్తుంది. చూడండి, ఇక్కడ చూసినట్టయితే మెడవిరుపు అంటే ఇగో ఇక్కడ ఈ కంకి కాడ ఇరిగిపోద్ది అన్నమాట. ఇగో ఇక్కడ ఇరిగిపోతుంది చూడండి, ఇగో ఇక్కడ ఇరిగిపోయింది చూసిరా, ఇది మెడవిరుపు. నెక్స్ట్ ఇగో ఇక్కడ అక్కడక్కడ చూసినట్టయితే మచ్చలు వస్తున్నాయి చూడండి, ఇగో నల్లటి మచ్చలు వస్తున్నాయి. దీన్నే మకిరా అని కూడా అంటారు. కా వీటిని కంట్రోల్ చేసుకోవడం ఎలా అనే విషయం గురించి తెలియజేస్తున్నాము. మనకు క్రిస్టర్ వారి టిల్ట్, దాంతో పాటుగా మన పిఐ కంపెనీ రాకెట్ అంటే ప్రొపనోపాస్ సైపర్మిత్రిన్ ప్లస్ మనకు టిల్ట్, టిల్ట్ అంటే ప్రొపకోనజోల్ అన్నమాట. ఎకరానికి వచ్చేసి two fifty M L propiconazole, next two fifty M L profenofos plus cyper కానీ లేకపోతే ప్రొపనోపాస్ అయినా పర్వాలేదు. ఈ విధంగా వాడుకున్నట్టయితే మనము ఈ ఆడిమొగలులో వచ్చేటువంటి మకిర మెడ విరుపును కంట్రోల్ చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా కంపల్సరిగా ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. కొంతమంది ఒకవేళ మీ ఏరియాలో కనుక టిల్టు మనకు దొరకలేదు అనుకుంటే మీ ఏరియాలో దొరికేటువంటి మీ ఏరియాలో దొరికేటువంటి ఐసోపోతలిన్ కానీ లేకపోతే ట్రైసైక్లోజోన్ కానీ లేకపోతే ఎగ్జాకోనజోల్ కానీ వాడుకోండి. కంపల్సరీ మనకు ప్రొపకోనజోల్ కావాలి, టిల్టే కావాలని మీరు ఏం అధైర్యపడొద్దు. ఈ మనకు అన్ని విధాలు కూడా మంచిగా దిగుబడి వచ్చేటువంటి పంట ఈ ఆడిమొగ పంట అనేది. కాబట్టి ప్రతి రైతు కూడా మీరు ఈ విధంగా చేసుకున్నట్టయితే బెటర్గా ఉంటుందని తెలియజేస్తున్నాను. రైతులకు ఇంకో విషయం ఏంటంటే మనకు ఉగాది దగ్గరలో ఉంది కాబట్టి ఉగాది శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. ప్రతి రైతు సోదరులకు మన శ్రీ గాయత్రి farmer యూట్యూబ్ చూసేటువంటి ప్రతి రైతు సోదరులకు అందరికీ కూడా నా యొక్క ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఉగాది అనేది మనకు యుగానికి ఆది అన్నమాట. అంటే మనకు ఉగాదితోనే అన్ని పండుగలు కూడా మొదలవుతాయి. కాబట్టి ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా మంచి పంట మంచి దిగుబడి తెచ్చుకొని ఎంతో సంతోషంగా అన్ని పంటలు కూడా అన్ని పంటలు కూడా మన చేతికి వస్తాయి. ఆనందంగా ప్రతి పండగ కూడా చేసుకోవాలని నేను తెలియజేస్తున్నాను. మన యుగాదిలో కనుక ఎలా, మన యుగాది పచ్చడిలో కనుక ఎలా విధంగా అయితే షడ్రుచులు ఉంటాయో మన జీవితంలో కూడా అదే విధంగా షడ్రుచులు అనేవి ఉంటాయి. కాబట్టి వాటన్నిటిని కూడా అధిగమించుకొని అందరూ కూడా సంతోషంగా ఉండాలని ఉగాది శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తున్నాను. నెక్స్ట్ మన శ్రీగాయత్రి farmer YouTube channel యొక్క మెయిన్ లక్ష్యం ఒకటే, ఏంటంటే తక్కువ పెట్టుబడితోని ఎక్కువ దిగుబడి అనేది గమనించుకోవాలి. మీకు తెలిసిన విషయాన్ని మాత్రము పది మందికి తె- తెలియజేయండి. చాలా వరకు కూడా అందరూ నాకు ఎంతో సహాయం చేశారు. తక్కువ టైంలోనే ఎక్కువ మందికి షేర్ చేసి మన ఛానల్ అనేది మనకు మానిటైజేషన్ కావడానికి కూడా ప్రతి ఒక్కరు కూడా నాకు సహకరించారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన శ్రీగాయత్రి farmer YouTube ఛానల్ని ఇదే విధంగా ఆదరించాలని, మరి ఎన్నో మనము అన్ని విధాలుగా బెటర్గా ఉండాలి, అతి తక్కువ పెట్టుబడితోని ఎక్కువ దిగుబడి తెచ్చుకోవాలని తెలియజేస్తున్నాను. మరొకసారి ఉగాది శుభాకాంక్షలు రైతు సోదరులకు అందరికీ. మన శ్రీగాయత్రి farmer YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.